వాళ్ళు తీర్పు నిక్షిప్తం చేసింది. నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, అంతిమ న్యాయ నిర్ణేతలు ఒక ప్రభుత్వం మీద ఉన్న వ్యవస్థలో ఉన్న పరిస్థితులకి అసెస్ చేసుకొని అంతిమ తీర్పులు ఇచ్చేటువంటి శక్తి సత్తా ప్రజలకు ఉంటుందని చెప్పిండ్రు. ఇవాళ అదే పద్ధతిలో ప్రజలు మాత్రమే తన శక్తిని, తన సత్తాని, తన యొక్క అభిప్రాయాన్ని ఆవిష్కరించినట్టుగా కనపడుతూ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ మాకు తోడుగా అనేక మంది మేధావులు, ఉద్యోగులు, తోడుగా అన్నిటికంటే ముఖ్యంగా యువశక్తి యువశక్తి భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున తోడ్పాటు అందించింది, స్ఫూర్తినిచ్చింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీడియా, అదేవిధంగా ఇతర ప్రభుత్వ యంత్రాంగం కూడా ఉన్నంతలో ధర్మం కాపాడే ప్రయత్నం చేసింది. ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్ జరిగేటట్టుగా చూసినాయి. ఆ సిబ్బంది, ఎన్నికల సిబ్బందికి కానీ దాన్ని తోడ్పాటు వాళ్ళందరికీ కూడా పేరు పైన భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాము. మాకొస్తే ప్రజల యొక్క అంతరంగం, ప్రజల యొక్క మనోభావాలు చూస్తూ ఉంటే ఎక్కడికి పోయినా, నేను ఇప్పుడు తిరుక్కుంటూ వస్తున్నా, ఒక పది గ్రామాలు తిరగవచ్చు, పది గ్రామాలు పది పో పోలింగ్ బూతులలో పోయినప్పటికీ కూడా ఎక్కడికి పోయినా నువ్వు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తున్నావు గెలుస్తున్నావు. కొంతమంది ఎక్కువ మెజార్టీతో గెలుస్తున్నావు అంటున్నారు, కొంతమంది తక్కువ మెజార్టీతో. ఏది ఏమైనప్పటికీ, ఏమీ లేకపోయినా కూడా మా వాళ్ళ తిండి మా వాళ్ళు తిని, మా వాళ్ళ టిఫిన్ మా వాళ్ళు తిని, మా వాళ్ళ పెట్రోల్ మా వాళ్ళు పోయించుకొని, ఇలా బోలెడంత మంది రాజేంద్ర నగర్ పోవాలి, గజ్వేల్ పోవాలి, కేసీఆర్ ఓడగొట్టాలని చెప్పి కొన్ని వందల కుల సంఘాలు, చైతన్యవంతమైన సంఘాలు వాళ్ళకు వాళ్ళే వచ్చి పనిచేసుకొని ఇక్కడికి ఎన్ని కొన్ని వందల వెహికల్స్ వాళ్ళ ప్రతినిధులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజలకి ఎంత మేరకు వీలైతే అంత మేరకు చెప్పి ఇవాళ నా గెలుపులో నా గెలుపులో సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, చైతన్యం కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, కనపడిన నుండి అనేక మంది శక్తులు కావచ్చు, ఇవాళ అన్ని వర్గాల ప్రజలు గొప్పగా మాకు సహకరించారు. ఇవాళ గజ్వేల్లో ఈ తీర్పు రావడానికి కారణమైనటువంటి అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, హుజురాబాద్ ప్రజలకు ఒక సైకోను ఒక శాడిస్ట్ పెట్టాలంటే చాలాసార్లు చెప్పింది.
దాని కారకుడు ఆ మనిషి కాదు, దాని కారకుడు కేసీఆర్. కేసీఆర్కు తీర్పు వచ్చిన తర్వాత తన వైఖరి ఏందో స్పష్టం చేయాలి. తీర్పు వస్తుంది కదా, ఇక జమ్మికుంట గడ్డ మీదకి వచ్చి ఆయన మాట్లాడిన మాటలు నా కొడుకు లాంటి వాడు, అత్యంత దగ్గరోడు, ఒక ఉద్యమ బిడ్డ అని కితాబిచ్చిపోయింది కితాబిచ్చిపోయింది ప్రజలిచ్చే తీర్పుతో ఆయన ఆయనకున్న అసెస్మెంట్ ఏంది, ఆయన వైఖరి ఏంది, ఆయన ఆయన గొప్పతనం ఏంది, ఆయన లేదా చిల్లర వేషాలు ఏందో తెలుసు.
కొన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా బయటకు వచ్చినాయి. ప్రభుత్వ వ్యతిరేకంగా ఓటు పెద్ద ఎత్తున పడింది, అది కాంగ్రెస్ అనుకూలంగా పడింది అని ఒక ఎగ్జిట్ పోల్స్ పెద్ద ఎత్తున బయటకు వచ్చినాయి. ఎట్లా చూస్తారు మీరు?
నేను ఇప్పుడే చెప్పినా కదా, వాస్తవంగా కేసీఆర్ను ఓడగొట్టడానికి ప్రజలు నిర్ణయించుకొని ఎక్కడ ఏ లీడర్ ఆ పని చేయగలుగుతారో నియోజకవర్గాల వారిగా ఏరుకొని కోరుకొని ప్రభుత్వ వ్యతిరేకమైన ఓట్లు వాళ్ళకి గెలిపించారు.
రెండు చోట్ల గెలిస్తే రెండు చోట్ల గెలిస్తే ఏది చూస్ చేసుకో.
ఇప్పుడే ఎటు చెప్తాను చెప్పండి, ఇప్పుడే ఎటు చెప్తాను. ఇప్పుడు అని ఇలా పుట్టక ముందే కొన్ని ఎట్లా పుడతారు? భంగపడ్డ వాళ్ళు, బాధపడ్డ వాళ్ళు, భూములు కోల్పోయిన వాళ్ళు, ఉపాధి కోల్పోయిన వాళ్ళు, అడ్డ మీద కూలీగా మారిపోయిన వాళ్ళు, వారి తోడుగా అనేక మంది ఈ నియోజకవర్గంలో కేసీఆర్ బాధితులందరూ వచ్చి రమ్మంటే జస్ట్ నలభై రోజుల క్రితం, నలభై నలభై రోజుల క్రితం ఇక్కడికి వస్తే ఇంత గొప్పగా, అంటే నలభై రోజుల క్రితమే వచ్చిన వీళ్ళందరూ కూడా ఇంత గొప్పగా నన్ను ఆదరించి నలభై రోజుల పాటు వాళ్ళు పులిబిడ్డలాగా పనిచేసి ఉన్నంతలో ఎన్ని బెదిరింపులకు, ఎన్ని ప్రలోభాలకు, ఎన్ని దౌర్జన్యాలు పాల్పడ్డా కూడా మొక్కవోని ధైర్యంతో నాయకులు కానీ కార్యకర్తలు కానీ కలిసిమెలిసి పనిచేసి ఇలా ఈ గడ్డ మీద, గజ్వేల్ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ మేము గెలిపిస్తామనేటువంటి సంకల్పంతో పనిచేసి బయటికి కనబడుతున్నది వాళ్ళకి ఎంత అహంకారం అంటే ఇక్కడ ఎవడు కొడతాడు, ఇది మెదక్ జిల్లా మా అడ్డా, మమ్మల్ని ఒడగొట్టాలి సత్తా ఎవరికి ఉందని చెప్పండి. ఒడగొట్టగలిగే సత్తా ఈటలకు లేదు, ఒడగొట్టగలిగే సత్తా మా నాయకులకు లేదు, ఒడగొట్టగలిగే శక్తి సత్తా గజ్వేల్ ప్రజలకు ఉందనే విషయం మేము మర్చిపోయాం. ఇవాళ నేను చాలా సందర్భాలు చెప్పిన, గజ్వేల్లో జరిగేటువంటి ఈ పోరాటంలో, ధర్మ పోరాటంలో, ఈ కురుక్షేత్ర యుద్ధంలో సర్వే సంస్థలకు కూడా అంతుపట్టనటువంటి రిజల్ట్ ఉందని చెప్పిన. ఏ సర్వే సంస్థ కూడా అంతుపట్టదు. ఎక్కడికక్కడ అంటే ఒక ఒక రాజ్యం కర్కశంగా వ్యవహరిస్తున్నప్పుడు రాజ్యానికి వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడేటువంటి హక్కు లేనప్పుడు, అవకాశం లేనప్పుడు, సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆ దౌర్జన్యాన్ని, ఆ దుర్మార్గాన్ని పొందబెట్టే ప్రయత్నం ప్రయత్నం చేస్తారు. వాళ్ళ గజ్వేల్ నియోజకవర్గంలో కూడా అవకాశం వచ్చింది కాబట్టి మాకు నాయకుడు వచ్చిండు, మాకు లొంగిపోయిన నాయకుడు వచ్చిండు, కొట్టగలిగిన నాయకుడు వచ్చిండు అని చెప్పి భావించుకొని ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ ఊరికి ఆ ఊరే, ఏ వార్డుకు ఆ వాడే వాళ్ళే గొప్పగా పనిచేసి ఇలా గజ్వేల్ గడ్డ మీద కూడా ఇలా నన్ను గెలిపే గెలిపించడానికి కృషి చేసినటువంటి అందరికీ పేర్కొన్న ధన్యవాదాలు. అరవై సీట్లు వస్తాయి అనుకోండి, ఇరవై నుంచి ముప్పై సీట్లు వస్తాయి.
బీఆర్ఎస్కి
మాకు డబ్బులు లేకపోయినా, మాకు ఏం లేకపోయినా, ఇలా మా మా వాళ్ళు ఉపవాసం ఉండి అతి కమిట్మెంట్తో పనిచేసి వస్తే సీట్లు.
సరిపడా సీట్లు రాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఎలా చెప్తున్నారు?
ఎవరు ఎవరు చెప్పిండ్రు
మీరు అంటున్నారు కదా, రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. మీరే అంటున్నారు కదా ఇరవై ఐదు వేల సీట్లు వస్తాయి అంటున్నారు, మరి ప్రభుత్వం ఎలా ఏర్పాటు చేస్తుంది?
చూడాలి. సంకీర్ణాల రాజకీయాల్లో చూడాలి. లేదు
సంకీర్ణం ఓకే అయితే టీఆర్ఎస్ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
లేదు. ఓకేనా? హుజురాబాద్ రెండు వేల ఇరవై ఒకటిలోనే కేసీఆర్ కుట్రల్ని, కుతంత్రాలని, ప్రలోభాలని, దౌర్జన్యాన్ని, డబ్బు సంచుల్ని, మద్యం సీసాలని తట్టుకొని నిలబడి ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చింది. అంతిమంగా న్యాయ నిర్ణేతలు ప్రజలే అని, అంతిమంగా ధర్మమే విజయం సాధిస్తుందని చెప్పి తీర్పునిచ్చింది. ఆ తదుపరి రెండు సంవత్సరాలు మమ్మల్ని ఒక ఎమ్మెల్యేగా ఉండేటువంటి ప్రోటోకాల్ కానీ, ఎమ్మెల్యేకు ఉండేటువంటి బాధ్యతలు కానీ, ఎమ్మెల్యేకు దక్కాల్సినటువంటి గౌరవం కానీ దక్కకుండా అనేక రకాల అవమానాలను పరిచినప్పటికీ కూడా ఇవాళ మొన్న మళ్ళీ జరిగిన ఎన్నికల్లో హుజురాబాద్లో మళ్ళీ డబ్బు సంచులు, మళ్ళీ మద్యం సీసాలు, మళ్ళీ బెదిరింపులు, మళ్ళీ అక్రమ కేసులు, మళ్ళీ మా కార్యకర్తలు కొనుక్కునే పద్ధతి ఇన్ని చేసినప్పటికీ కూడా మళ్ళీ హుజురాబాద్ ప్రజానీకం వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి మా బిడ్డ ఈటలనే అని చెప్పి గొప్ప మెజార్టీతో వాళ్ళు గెలిపించబోతున్నారు. గొప్ప మెజార్టీతో గెలిపించబోతున్నారు. నా హుజురాబాద్ కార్యకర్తలకు, నా హుజురాబాద్ నాయకులకు, నా హుజురాబాద్ ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కరించి మీరు పెట్టినటువంటి బాధ్యతని తూచా తప్పకుండా అమలు చేయడంలో మీ గౌరవాన్ని, మీ ఔన్నత్యాన్ని కాపాడడంలో మీ బిడ్డ మీ బిడ్డగా నేను ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ నేను పొద్దున్న చూస్తున్నప్పుడు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తామని చెప్తున్నాను. చాలామంది చాలా రకాల ప్రచారం చేశారు. రాజేంద్ర గారికి ఇరవై సంవత్సరాల తర్వాత కదా, ఏడు సార్లు ఇప్పటికే గెలిచింది కదా, ఎనిమిదోసారి సాధ్యమవుతుందా, ఇవాళ ఎక్కువ తక్కువ పనిచేయలేడు కదా, ఎక్కువ తక్కువ పోలేడు కదా, ఇన్ని రకాల ప్రచారం చేశారు. వాళ్ళందరూ ఒకటే మాట చెప్పి, నిన్ను లేని నీవు లేని హుజురాబాద్ని మేము చూడలేము, అందువల్ల బిడ్డ నీకే మా ఆశీర్వాదం, నీకే మా ఆశీర్వాదం, నువ్వు అనుకుంటేనే, నువ్వు వద్దనుకుంటే తప్ప అప్పటిదాకా మేము వెంట మేమే ఉంటామని చెప్పేటువంటి తీర్పులు ఇస్తాము. ఆ తీర్పులు ఇచ్చేటువంటి హుజురాబాద్ ప్రజానీకానికి నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అట్లనే గజ్వేల్, గజ్వేల్లో అతి తక్కువ కాలంలో మొన్న ఒక నెల పదిహేను రోజుల క్రితం మా గజ్వేల్ నాయకులంతా కూడా వచ్చి మీరు కేసీఆర్ని ఓడగొట్టాలని చెప్పి ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు, సరైన నాయకుడు కావాలని చెప్పి అంటున్నారు, నీకంటే ఫైటర్ అనే భావన ఉన్నది, కేసీఆర్ ఓడగొట్టగలిగే శక్తి సత్తా ఉన్నంటే భావన ఉంది, మీరు వస్తారని చెప్పినప్పుడు నాకు రెండు వేల ఇరవై ఒకటిలో ఛాలెంజ్ చేసి ఆ ఛాలెంజ్ మిగిలింది కాబట్టి ఆ ఛాలెంజ్ని ఫుల్ఫిల్ చేసుకుంటుంటే అక్కర ఉండే కాబట్టి వాళ్ళు అడగగానే వెంటనే నేను సుముఖత వ్యక్తం చేశాను. అసలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కంటే, భారతీయ జనతా పార్టీ నాయకుల కంటే కూడా ఇవాళ ఇక్కడ ఉండే పెద్ద మనుషులంతా, ఇప్పుడు భాస్కర్ లాంటి వాళ్ళు, మన మా రామరెడ్డి లాంటి వాళ్ళు, జయచంద్ర యశ్వంత్ రావు లాంటి ఉన్నారు, ప్రసాద్ కానీ, గురువారెడ్డి కానీ, శ్రీనివాస్ కానీ, అనేక మంది, బోస్ గారు కానీ, అనేక మంది నాయకులు, ఆర్యపెంటయ్య గారు, ఇక్బాల్ గారు, తర్వాత మా సత్తన్న, సింగం సత్తన్న, సురేష్ గౌడ్ గారు, తెలంగాణ యావత్ ప్రజానికం గల్లీ నుంచి మొదలుపెట్టి పట్టణాల వరకు ఎన్నికల రణరంగంలో భాగస్వాములై పెద్ద ఎత్తున ప్రజానిక ఎన్నికల్లో పాల్గొని వాళ్ళకు నచ్చిన వాళ్ళకు మెచ్చిన పార్టీలకు ఓటు వేస్తున్నటువంటి తెలంగాణ ప్రజానికానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా సిద్ధాంత ప్రాతిపదిక కలిగిన పార్టీ. డబ్బులు కానీ, మద్యాన్ని కానీ, ప్రలోభాలను కానీ వెలగట్టే పద్ధతి కాదు. వీటన్నిటికీ విరుద్ధమైన పార్టీ భారతీయ జనతా పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత, ఎంత ద్వేషం ఉందో నేను నలభై యాభై నియోజకవర్గాలకు తిరుగుతున్నప్పుడు, స్వయంగా గజ్వేల్ నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు అది స్పష్టమైపోయింది. కేసీఆర్ని ఒక నియంతలాగా, నీరో చక్రవర్తిలాగా చెప్పే మాటలు వేరు, కేసీఆర్ చేసే చేతలు వేరు. ఇది దోపిడీ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు వంచిన ప్రభుత్వం అని చెప్పి స్పష్టంగా కనపడింది. అందువల్ల ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా బలమైనటువంటి నాయకులు ఉన్నారో అక్కడక్కడ ఏరి కోరి వాళ్ళు ఓట్లేసారు. కేసీఆర్ ఓడగొట్టున్నా, కేసీఆర్ ఓడగొట్టాలి, కేసీఆర్ పార్టీని ఓడగొట్టాలి, వాళ్ళ ఎమ్మెల్యేలు ఓడగొట్టాలి. ఆ నియోజకవర్గంలో ఎవరైతే ఓడగొడతారో అట్లా చూస్ చేసేసుకున్నారు. ఒక్క మాట చెప్పాలంటే కేసీఆర్ని ఓడగొట్టాలని కృతనిశ్చయంతో ఉన్న ప్రజానీకం వాళ్ళే నిర్ణయానికి వచ్చి వాళ్ళే ఎవరి కోటాన్ని నిర్ణయించుకొని కేసీఆర్ కనపడతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ తెలంగాణ ప్రజానీకం, మరీ ముఖ్యంగా తెలంగాణ యువత, మహిళలు మాత్రం స్పష్టంగా మార్పు రావాలి. ఆ మార్పు బీజేపీకే రావాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో గొప్ప సుస్థిరమైన ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితులలో కేంద్ర ప్రభుత్వ అండదండలు ఉంటేనే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ లక్ష లక్షలాగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని అప్పుల కుంపట్లో, అప్పుల ఊపిలో ముంచాడు కాబట్టి ఇవాళ జీతా గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి, పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వని పరిస్థితి, ముసలి వాళ్ళకి ఇచ్చే విడోస్కి ఇచ్చే పెన్షన్ కూడా సకాలంలో ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ ఏ ప్రోగ్రాం జరగాలన్నా కూడా చివరికి హైదరాబాద్లో భూములు అమ్ముకుంటే తప్ప, హైదరాబాద్ రింగ్ రోడ్లు అమ్ముకుంటే తప్ప రాని పరిస్థితి. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ అండదండలు ఉంటేనే ఈ రాష్ట్ర లక్ష్యాన్ని భావన ఉంది. కాబట్టి ఇవాళ యువత కావచ్చు, మహిళలు కావచ్చు, అదేవిధంగా రైతులలో కూడా బీజేపీ ప్రభుత్వం వస్తే ఇరవై ఒక వంద అరవై రూపాయల ఎంఎస్పీ జాగాలో మూడు వేల ఒక వంద రూపాయలు వస్తుందట, నాలుగు సిలిండర్లు ఉచితంగా వస్తాయట. ఇవన్నీ కూడా లెక్కలేసుకున్నారు.